శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి జూలై పదమూడు నుంచి పంతొమ్మిదవ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి మకర రాశి వారికి ఈ వార ప్రారంభంలో ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. అలాగే దగ్గర బంధువులతో, రక్త సంబంధీకులతో లేదంటే అధికారులతో విరోధం వచ్చే అవకాశం ఉన్నది. అంటే ఎన్ని సమస్యలున్నా చివరికి విజయం మీకే లభించినప్పటికీ కూడా టెంపరీగా ఈ విరోధం వల్ల కొన్ని నిందలు మీ మీద పడడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఒక మానసిక అశాంతికి గురవుతూ ఉంటారు. ఇంతకాలం ఎవరైతే మీ నుంచి సేవలు, సర్వీసు పొంది వారి యొక్క అభివృద్ధికి మీరు కారణం అయినప్పటికీ కూడా సడన్గా వారితో విరోధం రావడం జరుగుతూ ఉంటుంది. మీలో కూడా ఒక విధమైనటువంటి అసహనం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి ఈ నెల పదహారో తారీఖు తర్వాత సప్తమ స్థానంలో ప్రవేశిస్తున్నటువంటి రవిగ్రహ ప్రభావం వలన కూడా కొంతవరకు బాగా ఆత్మీయుల దగ్గర నుంచి కానీ భార్యాభర్తల మధ్య ఒక విధమైనటువంటి ఇగో క్లాషెస్ వచ్చే అవకాశం ఉంది. ఎవరికెవరు ఒకరికి ఒకరు మేం గొప్ప అంటే మేం గొప్ప అనుకోవడం, ఒకరి చెప్పినది ఒకరికి నచ్చకపోవడం వల్ల చాలా వరకు విభేదాలకు వచ్చే అవకాశం ఉంది. చిన్న సమస్యని పెద్ద సమస్యగా తీసుకొని అది విడిపోయేంత వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. దానివల్ల టెంపరీగా ఒక నెల రోజుల పాటు భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని జాగ్రత్తగా పరిష్కరించుకుంటే అవకాశం మంచిది. అయితే కొంతమందికి ఉద్యోగరీత్యా ఎడబాటు రావచ్చు, లేదంటే అనారోగ్య రీత్యా ఎడబాటు రావచ్చు, లేదంటే ఏదైనా శుభకార్యం వల్ల వేరే కారణాల వల్ల కూడా ఎడబాటు రావచ్చు. ఇది అవకాశంగా తీసుకొని వేరొకరు మీ జీవితంలో ప్రవేశించాలనే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా ప్రలోభాలకి లొంగకుండా, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి మీ యొక్క స్థితి, మీ యొక్క పరిస్థితిని బట్టి ఇతరులు దాన్ని అవకాశంగా తీసుకోవడం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందువలన ఎప్పుడూ మీ యొక్క సామర్థ్యాన్ని తగ్గించుకోకుండా, మీ యొక్క బలాన్ని, ధైర్యాన్ని తగ్గించుకోకుండా ఇతరుల యొక్క ఆధీనంలోకి వెళ్ళడం కానీ, ఇతరులకి లొంగిపోవడం కానీ చేయకుండా జాగ్రత్తగా స్థిమితంగానే ఉండండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మీ జీవితంలో మంచి రోజులు రావడం జరుగుతుంది. జరిగిపోయిన గతం నుంచి, గతం పెట్టినటువంటి ఇబ్బందుల నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారు. మళ్ళీ ఈ సమయంలో వేరొక తుఫానులో, వేరొకరు కోరల్లో చిక్కుకోకుండా ధైర్యంగా వ్యవహరించడం మంచిది. ఎందుకంటే కుటుంబ స్థానంలో ఈ రాహుగ్రహ సంచారం వల్ల మీ కుటుంబ విషయాలు, మీ యొక్క ఆర్థిక విషయాలు, మీ యొక్క వ్యక్తిగత విషయాలు ఇతరులకి వెళ్ళిపోవడం వల్ల మీ యొక్క సొంత విషయాల్లో, మీ కుటుంబ విషయాల్లో ఇతరుల యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది కొన్ని సందర్భాల్లో మీ యొక్క మంచి పేరుకి కూడా ఇబ్బంది కలగడం, కుటుంబ ప్రతిష్టకు కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు, కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన, వారి యొక్క వ్యవహారం మీకు చాలా వరకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఈ సమయంలో ఏదో ఒకటి మీది ఒక ఉమ్మడి కుటుంబం అయినా, నలుగురున్న కుటుంబం అయినా, ఆ కుటుంబం విడిపోవడానికి, కుటుంబం నుంచి ఒకరు బయటికి వెళ్ళిపోవడానికి కూడా ఏదో విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నంలో మిమ్మల్ని ఏదో విధంగా చిన్నపుచ్చడం కానీ, నిందించడం కానీ, మిమ్మల్ని అసమర్థుడిగా చిత్రీకరించడం కానీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా మకర రాశి వారికి సహజంగా ఉన్నటువంటి ఆత్మధైర్యం, కష్టాలను ఎదుర్కొనే శక్తి, దాని నుంచి తప్పుకోకుండా బలంగానే నిలబడండి. బట్ ఏదైనా మిమ్మల్ని నుంచి, మీ నుంచి దూరంగా ఎవరు వెళ్తానన్నా కూడా కంపల్సరీగా వాళ్ళని పంపించాలి తప్ప వాళ్ళని ఉంచుకునే ప్రయత్నం, అంటే వాళ్ళని నచ్చజెప్పి మీ దగ్గరే ఉంచుకునే ప్రయత్నం చేయడం కన్నా వారికి వెళ్ళిపోవడమే బెటర్. అంటే రెక్కలు వచ్చిన తర్వాత పక్షులు ఎగిరిపోతే అవి స్వేచ్ఛగా ఎలా ఉంటాయో కంపల్సరీగా మీ కుటుంబం నుంచి ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు దూరమై ఎగిరిపోయే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళని ఎంత దూరం ఎగురుతారో ఎగరనివ్వండి, మళ్ళీ ఎప్పటికైనా మీ దగ్గరికి రావాల్సి ఉంటుంది. బట్ దేనికైనా కాలమే సమాధానం చెప్తుంది. కొద్దిగా నిబ్బరంగా జాగ్రత్తగా వ్యవహరించండి. మీరు కూడా అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం వల్ల ఎటువంటి ఆవేశాలకి లోనవద్దు, ఎటువంటి ప్రయత్నాలు కూడా చేయకుండా నిదానంగానే వ్యవహరించండి. మరీ ముఖ్యంగా వాహనాలు వేగంగా నడుపుతున్నవారు, ప్రమాదకర వృత్తుల్లో ఉన్నవాళ్ళు చాలా వరకు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఏదైనా చిన్నపాటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. సరే, ప్రమాదం అన్నది జరిగే అవకాశం ఉంటే మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అది తప్పదు కాబట్టి జాగ్రత్త అన్నది వెరీ ఇంపార్టెంట్గా ఉంటుంది. కొంత అప్రమత్తగా ఏదైతే ఇక్కడ ఇబ్బంది ఉంటుందో, కేవలం వృద్ధుల్లాంటి వాళ్ళు ఈ బాత్రూంలో కాలు జారి పడి ప్రాణాలు కోల్పోయిన సంఘటన కూడా జరుగుతుంటుంది కాబట్టి ఈ విషయంలో ఎటువంటి ఆవేశాలకి లోనవ్వకుండా చాలా నిదానంగా వ్యవహరించండి. బట్ ఏదైనా దైవబలం మీకు చాలా బలంగా ఉంది, శనిగ్రహ అనుగ్రహం పుష్కలంగా ఉండడం. బట్ ఏదైనా మీ చుట్టూ శత్రువులు ఉన్నారన్న విషయాన్ని మాత్రం అప్రమత్తంగా ఉంటే ఎప్పటికైనా విజయం మీకే రావడం లభిస్తూ ఉంటుంది. స్వస్తి. జ్యోతిష శాస్త్రరీత్యా గోచార ఫలితాలను నమ్ముతున్నవారు ప్రధానంగా గ్రహాల యొక్క సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మనం ప్రధానంగా కొంతమంది దేవతల్ని కంపల్సరిగా ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఐదుగురు దేవతలను అయితే కంపల్సరిగా పూజించవలసి ఉంటుంది. అందులో ప్రధానంగా గణపతి అంటే విఘ్నేశ్వరుడు, అలాగే సూర్య భగవానుడు, అలాగే దుర్గా అమ్మవారు, విష్ణుమూర్తి, శివుడు. ఈ ఐదు ప్రధాన గ్రహాల్ని, ప్రధాన దేవతల్ని పూజించడం వల్ల ఐదు ప్రధాన గ్రహాలు ఉంటాయి. మనకు ఉన్నటువంటి తొమ్మిది గ్రహాల్లో రెండు ఛాయాగ్రహాలు, రెండు వెలుతురునిచ్చే గ్రహాలు, ఐదు మెయిన్ గ్రహాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. అవి శని, గురువు, కుజుడు, బుధ, శుక్రులు. అందుకనే ఈ పంచమహాపురుష యోగాలు కూడా ఈ ఐదు గ్రహాలను బట్టే ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మనం ఈ ఐదుగురు దేవతల్ని ప్రధానంగా ఆరాధించడం వల్ల ఈ ఐదు గ్రహాలు యాక్టివేట్ అయ్యి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారు ప్రతిరోజు పూర్తిగా ధ్యానం పూజ చేసే ఓపిక లేకపోయినా ఒక అగరబత్తి భగవంతుని ముందు వెలిగించడం వల్ల మీ యొక్క ఉద్యోగపరమైన సమస్యలు తొలగే అవకాశం ఉన్నది. అలాగే ఆర్థిక పరంగా ఎవరైతే బాగా ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళు మరి నైవేద్యాన్ని, ఏ నైవేద్యం అన్నా పర్లేదు, అది భగవంతుడికి సమర్పించడం వల్ల, అది అటుకులో, శనగలో, కొబ్బరికాయలో, అరటిపళ్ళు సమర్పించడం వల్ల మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్యలు నెరవేరుతూ ఉంటాయి. అలాగే అభిషేకం చేయడం వల్ల ఆరోగ్యం సమకూరుతూ ఉంటుంది. అంటే ఏదో ఒక దేవతకి, ఎక్కువగా శివుడికి అభిషేకం చేయడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. వివాహ సమస్యలు ఉన్నవారు, వివాహం కావలసిన వారు భగవంతునికి పూలతో అలంకరించడం వల్ల, ఎక్కువగా పూలతో అలంకరించడం వల్ల వివాహ సంబంధించినటువంటి సమస్యలు తొందరగా వివాహం జరగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి రోజు సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం వల్ల ఎటువంటి సమస్య అన్నా పరిష్కారం జరుగుతూ ఉంటుంది. అందులో సూర్య భగవానుడు తలుచుకుంటే సమస్తం ఇవ్వగలడు. సమస్త దేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి ఏకైక మార్గం సూర్య ఆరాధన. మరి ఇంకా జటిలమైన సమస్యలు ఉన్నవాళ్ళు మరి హోమం చేయడం వల్ల, అది అగ్నిదేవుని సంతృప్తిపరచడం వల్ల మనకి మిగతా దేవతలు కూడా సంతృప్తి చెందుతూ ఉంటారు. బట్ ఏదైనా సింపుల్గా ప్రధానంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఐదుగురు ప్రధాన దేవతలైనటువంటి విఘ్నేశ్వరుడు, సూర్యభగవానుడు రెండు కంపల్సరీ మొదలెడతాం. రోజు సూర్య నమస్కారం, విఘ్నేశ్వరుడు పూజ.
విష్ణుమూర్తి ప్రసన్న నిమిత్తం మీరు విష్ణు సహస్రనామం చదవచ్చు, లేదంటే గోవిందనామాలు చదవచ్చు. శివుని యొక్క ప్రసన్నం కోసం శివుడు సంబంధించింది కనీసం అభిషేకం చేసినా, ఒక ఓం నమశివాయ మంత్రం చదివినా, కనీసం విభూతి ధరించినా కూడా శివానుగ్రహం లాభిస్తుంది. ఇంకా దుర్గా అమ్మవారు శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమర్చన, దుర్గా అష్టోత్తరం సింపుల్, మీరు ఏమీ కష్టపడక్కర్లేదు. మీకు వచ్చినంతలో ఏది చదివినా కూడా ఈ దేవతలు సంతృప్తిపరుస్తారు. అయితే ఒక రోజులో మాత్రం ఇది సాధ్యం అవుతుంది, ఏదో ఈ రోజు చేస్తాం అన్నట్టు కాదు. మీరు మన కంటిన్యూగా మనం ఏదైతే చేయవలసి ఉందో, ఏదైతే పూజలో నిత్యకర్మలో నిత్య పూజలో చేస్తూ ఉంటే భగవంతుడు సమయం వచ్చినప్పుడల్లా మనం దాన్ని యాక్టివేట్ చేసి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మనం బ్యాంకులో ధనం వేస్తే ఏ విధంగా క్రెడిట్ అవుతుందో మన పుణ్యకర్మలు కూడా ఆ విధంగా క్రెడిట్ అయ్యి మనకి అవసరం వచ్చినప్పుడు అవి ఉపయోగపడుతుంటాయి. సో ఏదైనా ఏదో ఒక మంచి కార్యక్రమం రోజు చేయడం వల్ల, ఏదో తోచినటువంటి దానాన్నో ధర్మాన్నో లేని వారికి చేయడం వల్ల కంపల్సరీగా మనకి ఆ దైవ అనుగ్రహం సదా లభిస్తూ ఉంటుంది. ఆ నవగ్రహాల కృప ఎప్పుడూ ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా సూక్ష్మంలో మోక్షం, పెద్ద ప్రయత్నం చేయక్కర్లేదు, చిన్న ప్రయత్నంతో దేన్నైనా సాధించవచ్చు. అయితే ఒక సాధన, ఓర్పు, సహనం ఉండడం కంపల్సరీ. స్వస్తి.